మత్తు పదార్థాలను అక్రమంగా విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని టౌన్ ఏసీపీ గోపతి నరేందర్ అన్నారు. karimnagarలోని ఆర్టీసీ బస్టాండ్లో టౌన్ ఏసీపీ నరేందర్ ఆధ్వర్యంలో ఆకస్మిక తనిఖీలను చేపట్టారు. గంజాయి, మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు అక్రమంగా నిల్వ ఉంచినా, తరలించినా, విక్రయించినా కఠిన చర్యలు తీసుకుంటామని ఏసీపీ హెచ్చరించారు. వన్ టౌన్ సీఐ సరీలాల్ తన సిబ్బంది డాగ్ స్క్వాడ్తో క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు. మొదట బస్టాండ్లోని కార్గో కొరియర్ సర్వీస్లో తనిఖీలు చేసి అనంతరం బస్టాండ్లో ప్రయాణికుల బ్యాగులను నార్కోటిక్ ట్రైనీ డాగ్తో తనిఖీలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఏసీపీతో పాటు one town CI Sarilal, SI Venkatrajam, RTC vigilance అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
karimnagar పట్టణంలోని వన్ టౌన్ పరిధిలో ఉన్న బస్ స్టాండ్, మిగతా ఏదైతే కార్గో ఇంపార్టెంట్ ఏదైతే స్టేషనరీ ఉన్నదో ఆ ఏరియాలలో మన డాగ్ స్క్వాడ్, అలాగే వన్ టౌన్ సిఐ సరిలాల్, మిగతా వన్ టౌన్ సిబ్బంది, అట్లాగే బస్ స్టాండ్ సంబంధించిన సెక్యూరిటీ ఎస్ఎం గారు అందరి ఆధ్వర్యంలో మేము అనుమానాస్పద స్థితిలో ఉన్న ఆల్రెడీ లగేజ్, అలాగే టోటల్గా వ్యక్తుల్ని మనము finger print mobile device and other dog squad తోటి మేము చెక్ చేయడం జరిగింది. ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీంట్లో ఎవరైనా డ్రగ్స్ కానీ ఇతర ఎక్స్ప్లోజివ్స్ అన్ఆథరైజ్డ్ ఏమన్నా క్యారీ చేస్తున్నారని దాని మీద మేము స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. దాదాపు ఇది karimnagar పట్టణం మొత్తంలో కూడా స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము. ఇప్పుడు ఇది కంటిన్యూ అవుతుంది ఎప్పటికి కూడా. ఇప్పటి వరకు అయితే మనకి karimnagarలో మన బస్ స్టాండ్లో అంతా పీస్ఫుల్గానే ఉన్నది. ఈ కంటిన్యూగా మేము దీన్ని డ్రైవ్ని కంటిన్యూగా కొనసాగిస్తాం. డాగ్ స్క్వాడ్ ఇది స్పెషల్లీ ఏంటంటే ఎవరైనా డ్రగ్స్ క్యారీ చేస్తే వెంటనే అది గుర్తిస్తుంది, మనకు పట్టిస్తుంది. దాంతో మనకి టైం కూడా వేస్ట్ కాకుండా ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళని క్యాచ్ చేయొచ్చు. ఈ యొక్క దాడులు కంటిన్యూగా మన karimnagar పట్టణంలో ఇక్కడ నుంచి కంటిన్యూగా మేము చేస్తాం.